తప్పండి, ఆయన తప్పేం లేదు బాబు. ఆయన తప్పని అనొద్దు బాబు. పిల్లలు సరదాకి వెళ్ళి చూసి వస్తానని కానీ ఆయన మాత్రం మచ్చ వేయద్దండి ఆయన మీద.
సంబంధించిన వివరాలు 2 లక్షల రూపాయలు పెట్టి.
సరే బాబు, అందరూ చెడ్డగా చెప్తున్నారండి ఆయన పార్టీ. ఆయన ఏమి పవన్ కళ్యాణ్ గారిని ఏం అనొద్దు బాబు. ఎందుకంటే ఆయన మమ్మల్ని మా రెండని బొట్టెట్టి తీసుకెళ్ళదు. నా పిల్లలు సరదాకి వెళ్ళారు అంతే తప్పండి. ఆయన గురించి ఎవరు అసలు చెడ్డగా చెప్పొద్దు బాబు దయచేసి. నా పిల్లలు చూసొస్తాం, డైరెక్ట్గా చూసొస్తాం. సినిమాలు అయితే మామూలుగా ఇలాగే చూస్తున్నాం కాబట్టి కనపడతారు, దగ్గరికి వస్తారు కాబట్టి వెళ్ళారు తప్పండి. మామూలుగా అయితే ఆయన అసలు ఎవరు వాళ్ళ ఫ్యామిలీని ఎవరు ఏమనొద్దు బాబు. ఎందుకంటే మన ఇష్టానికి మనం వెళ్ళాం అంతవరకే తప్పండి. ఎవరిని పేరెత్తి అనొద్దు వాళ్ళు ఎవరిని.
ఇవమ్మా వివరాలమ్మా.
ఒక్క నిమిషం.
చూడు ఐసా వివరాలమ్మా, అకౌంట్.
ఆయన ఫ్యామిలీకి చదివద్దండి బాబు. ఎవరా మీడియా వచ్చినా సరే ఆయన ఎవరు ఏమనొద్దు బాబు దయచేసి. నా పిల్లోడు ఎలాగ వెళ్ళిపోయాడు బాబు.
అలాగే పట్టుకోనా?
నా పిల్లోడు ఇష్టానికి వెళ్ళాడు తప్ప ఎవరు ఆయన బతిమాలు
వాయిస్ నోట్ పెట్టుకుంటాను నాకు
అలాగే.
తీసుకెళ్ళలేదు ఎవరు నా ఫ్యామిలీ.
పెట్టుకుంటాను.
వాళ్ళు సరదాకి వెళ్ళి చూసుకొచ్చారు అంతే అండి. అక్కడితో అయిపోయింది బాబు అంతే అండి. మీ డబ్బులకి ఏం ఆశించలేదండి. మీరు గవర్నమెంట్ ఇచ్చేస్తున్నారండి.
ఒక్క నిమిషం.